ఓం నమో వెంకటేశాయ. Tirumala Updatesకి స్వాగతం. ఈరోజు నిన్న దర్శనం చేసుకున్న భక్తుల సంఖ్య ఈరోజు నేను తెలుపబోతున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తే మీరు సబ్స్క్రైబ్ చేయండి. నిన్నటి రోజున స్వామివారిని దర్శనం చేసుకున్న భక్తుల సంఖ్య 60,517 మంది. తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య 27,788 మంది. నిన్న స్వామివారికి హుండీ ఆదాయం 3,53,00,000. టోకెన్ లేని సర్వదర్శనానికి 9 కంపార్ట్మెంట్లు వేచి ఉన్న భక్తులు టోకెన్ లేని సర్వదర్శనానికి 12 గంటల సమయం పట్టింది. ఎస్ఎస్డి టోకెన్లు కలిగిన భక్తులు సుమారు 3 నుంచి 5 గంటల సమయం పట్టింది. 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి సుమారు 2 నుంచి 3 గంటల సమయం పట్టింది. ఈరోజు లక్కీ డిప్ 12 గంటలకు మనకు రిజల్ట్ రాబోతుంది. లక్కీ డిప్ బుక్ చేసుకున్న వారు ఈరోజే లాస్ట్ డేట్ 10 గంటలకే సమయం అయిపోయింది. లక్కీ డిప్ రిలీజ్ 12 గంటలకు కాబోతుంది. ఈ ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో అప్డేట్స్ కోసం thanks for watching.